మా చిన్న మరదలు ఊరి నుంచి వచ్చిందనమాట. అయితే పాపం ఎప్పుడో అడిగింది కజ్జికాయలు సంక్రాంతికి చేసి పంపించమని. తనేమో హైదరాబాద్లో ఉంటుందన్నమాట. మాకైతే అప్పుడు వీలు పడలేదు పంపించడానికి, ఎవరు వెళ్ళలేదన్నమాట. వచ్చిందిగా అని చెప్పేసి మేమైతే మాత్రం చేసాము. ఇంకా తను వెళ్ళిపోతానని చెప్పేసింది అనమాట. ఇంకా అందరం పొద్దున్నే పనులు చేసేసుకుని కూర్చున్నాం అనమాట. ఇంకా పిల్లలు అయితే మాకు హెల్ప్ చేస్తున్నారనమాట. మేము పిండి అన్నీ కలిపి రెడీగా పెట్టేసుకున్నాం పని అయిపోయాక. ఇక వీళ్ళు వంటలు చేస్తా కూర్చున్నారు, ఇక నేనేం ఒత్తుతా కూర్చున్నాను. ఇక మా మరదలేమో దానిలో చపాతీల్లో పిండి పెట్టేసేసింది అనమాట. ఇక మా పిల్లలు గోవాలన్నమాట, మేము చేస్తామంటే మేము చేస్తామని పోటీలు పడ్డారు. సర్లే అని చెప్పి వాళ్ళని కూడా కొన్ని చేయనిచ్చామన్నమాట. ఇంకైతే సగం సగం చేసేసుకుంటా ఉన్నాము. ఇంకేం జరిగిందంటే ఇక్కడ పొట్టలన్నీ ఉబ్బిపోయాయి అనమాట. మేము ఇది మైదా పిండితో చేసాము. అసలు ఉబ్బేసింది, పొట్ట పగిలింది. సడన్గా చేతిలో నుంచి వెళ్ళి నూనెలో పడిపోయింది అనమాట. ఆగమాగం అయిపోయింది నూనె. సర్లే అని చెప్పేసి మళ్ళీ ఏం చేసామంటే ఆ మూడు కాలిన తర్వాత తీసేసిన తర్వాత అయితే మళ్ళీ నూనె వంపేసేసి మళ్ళీ ఫ్రెష్గా పెట్టేసేసామన్నమాట. నూనె చాలా డబల్ చాకరీ అయిపోయింది అనమాట. ఫైనల్గా అయితే మాత్రం టేస్ట్ అయితే మాత్రం సూపర్. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్.